నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గరుడ పురాణం ప్రకారం నరకంలో నిజంగానే శిక్షలుంటాయా? ఏ పాపానికి ఎలాంటి శిక్ష వేస్తారంటారు?
ఇది ఒక్కొక్క పురాణంలో పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి మనకి. ప్రతి పురాణంలో కూడా ఏంటంటే దానికి సంబంధించింది శివపురాణంలో శివుడి గురించి చెప్తారు, విష్ణు పురాణంలో విష్ణువు గురించి చెప్తారు, ఒక్కొక్క పురాణంలో బ్రహ్మ పురాణంలో బ్రహ్మ గురించి ఇట్లా చెప్పేటప్పుడు ఏంటంటే ఈ గరుడ పురాణం అని ఏంటంటే అంత్యేష్టి అంటారు. అంటే పూర్వకర్మలు అపరకర్మలు అని రెండు ఉంటాయి. ఈ పూర్వకర్మలు ఏంటంటే మనం స్మార్తం అంటాం, అంటే సత్యనారాయణ స్వామి వ్రతం, గృహప్రవేశం, లేకపోతే ఇవన్నీ వస్తాయి. అట్లాగే కలాపాలు ఉంటాయి, అంటే పాంచరాశి దీక్ష కానీ, త్రయాణిక దీక్ష కానీ, వైఖానసాగమనం కానీ, లేకపోతే వైష్ణవాగమనం కానీ, శైవాగమనం కానీ. ఆగమనంలో తీసుకున్నప్పుడు అంటే ఆలయ ప్రతిష్టా విధానం, ఆలయ విమాన శాస్త్రము, యజ్ఞయాగాది క్రతువులు అవి ఉంటాయి. దీనికి ఈ అపరంలో ఏముంటాయంటే ఈ జీవుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన యాత్ర స్టార్ట్ అవుతుంది. అంటే ఏంటంటే ఈ శరీరంలోకి జీవుడు ప్రవేశించిన తర్వాత, శరీరంలోంచి జీవుడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో శరీరంలోకి ప్రవేశించేదాకా యాత్ర ఏదైతే జర్నీ టైం ఉందో ఆ జర్నీ టైమును గురించి గరుడ పురాణంలో వివరిస్తుంది. అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అప్పుడు ఏమేమి దశల్లో వెళ్తుంది, ఎలా వెళ్తుందని. చాలామందికి ఇందులో ధార్మికమైన వాళ్ళకు కూడా చెప్పంది తల తెలుసుకోంది ఏంటంటే ఈ జీవుడు అనేవాడు ఎలా ప్రవేశిస్తాడంటే ప్రధానంగా మనకి ఆహారం ద్వారా ఏంటంటే ముందు తండ్రి శరీరంలోకి ప్రవేశిస్తాడు. అంటే మగవాడి శరీరంలో ఈ సోలు ఒక మూడు నెలలు ఉండి అక్కడి నుంచి స్త్రీ శరీరంలోకి వచ్చి అక్కడ తొమ్మిది నెలలు నివసించి ఆ తర్వాత మొత్తం పన్నెండు నెలల లైఫ్ సర్కిల్ తర్వాత బయటికి రావడం జరుగుతుంది. అందుకే మనకి దశాంతర దశల్లో కూడా జాతకంలో ఏం చేస్తామంటే ఈ చంద్రదశ, సూర్యదశ, రాహుదశ ఇవన్నీ వచ్చేస్తాయి కదా. ఈ ఈ రాహువు, గురువు, శని ఇవన్నీ ఈ దశలన్నీ వరుసగా వేసుకుంటూ వస్తే ఒకదాని పదహారేళ్ళని, పదేళ్ళని, పద్దెనిమిది ఏళ్ళని అలా వేసుకుంటూ వస్తే నూట ఇరవై సంవత్సరాలు మనిషి పూర్తి ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలు. అలాగే ఆత్మ పిండం శరీరంలో ఉండేది పన్నెండు నెలలు. అందుకనే మీకు రామచంద్రమూర్తి స్టోరీ చదివితే ఏమవుతుందంటే అక్కడ భర్త శరీరంలో లేకుండా డైరెక్ట్గా భార్య శరీరంలోకి జీవుడు వస్తాడు. అందుకని అందరికీ తొమ్మిది నెలలకి గర్భం వస్తే రామచంద్రు వారికి పుత్రకామేష్టి చేసిన తర్వాత ఆ ఇచ్చినటువంటి పాయసంను స్వీకరించిన వాళ్ళకి పన్నెండు నెలలు అయిన తర్వాత బిడ్డ పుడతాడు. అంటే అంటే ఫాదర్లో ఉండే త్రీ మంత్స్ కూడా మదర్లో ఉండే నైన్ మంత్స్ కలిపి ట్వెల్వ్ మంత్స్ అక్కడ రావడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే లోపలికి వెళ్తే శాస్త్రంలో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాలు. ఇకపోతే ఈ అంత్యేష్టిలో ఏటంటే మనం మామూలుగా అక్కడ శవాన్ని అంటే మన పార్థివ దేహాన్ని అక్కడ కూర్చోబెట్టిన తర్వాత కూడా ఫస్ట్ దానికి సంప్రోక్షణ శాంతి అనేది చేస్తారు. ఈ శాంతి చేసేటప్పుడు చిన్నప్పటి నుంచి తెలిసి తెలియక పెద్దవాళ్ళని, ఎవరన్నా మన గౌరవించే వాళ్ళని, లేకపోతే తల్లిదండ్రులకి, లేకపోతే ఆడవాళ్ళని, లేకపోతే బ్రాహ్మణులు, ఇట్లా ఎవరెవరితో అయితే మనం పరుషంగా మాట్లాడడం పెద్ద శ్లోకాలు ఉంటాయి దానికి. వీళ్ళందరికీ ఈ మాటలు మాట్లాడాను, ఈ చేతలు చేశాను, వీళ్ళని ఇబ్బంది పెట్టాను, వీళ్ళని ఇలా అన్నాను అని చెప్పేసి ఇవన్నీ ప్రాయశ్చిత్త హోమాన్ని చేస్తారు. ఈ ప్రాయశ్చిత్త హోమం చేసిన తర్వాత అక్కడ అంత్యేష్టి అనేది ఒక పదకొండు రోజుల క్రతువు ఉంటుంది. ఆ పదకొండు రోజులకి రకరకాలు ఉంటాయి. తర్వాత సపిండీకరణం నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనకి మూడు తరాలు మనం చేస్తాం యాన్సిస్టర్స్లో. చేసిన తర్వాత ఆ పైన వాళ్ళకి మన నాన్నగారు చేస్తుంటారు కదా, ఆయన్ని వీళ్ళలో కలిపేసి మూడు భాగాలు చేసి మళ్ళీ పిత్ర పితామహి ప్రపితామహి, మాతృ మాతామహి ప్రపితామహి చేస్తారు. ఈ క్రతువులన్నీ కూడా ఈ వివరణ అంతా కూడా గరుడ పురాణంలో ఉంటుంది. మీకేంటంటే అదేదో మనకి సినిమా వచ్చింది, దాంట్లో ఏంటంటే ఏదో రకరకాల శిక్షలన్నీ కూడా అందులో ఉన్నట్టు చెప్తారు. ఇవన్నీ ఏంటంటే మనకి ఈ శరీరము వెళ్ళే దాంట్లో ఏంటంటే రకరకాల లోకాలు ఉంటాయి. ఊర్ధ్వలోకాలు ఏడు, అధోలోకాలు ఏడు, భూలోకం మధ్యలో ఉంటుంది కదా. ఈ లోకాలలో సోలు అనుభవించేటువంటివి అంటే ఏంటంటే ఫిజికల్గా అక్కడ ఎమోషన్ ఉంటుంది తప్పితే ఫిజికల్ బాడీ ఉండదు. అంటే ఆస్ట్రల్ బాడీలో వచ్చేసి ఏంటంటే మీరు జనరల్గా ఒక కళకు అన్నారనుకోండి, కళకంటే మీకు అక్కడ రకరకాల పాత్రలు వస్తాయా? రకరకాల కొన్నిసార్లు సంతోషపడతారు, కొన్నిసార్లు ఆనందపడతారు, కొన్నిసార్లు దుఃఖపడతారు, కొన్నిసార్లు పరిగెడతారు, కొన్నిసార్లు ఫైటింగ్ చేస్తారు. ఇవన్నీ కూడా ఈ పాత్రలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఉదయం లేవంగానే ఏమవుతుంది? ఒకసారి మెలకు రాగానే ఇదంతా అశాశ్వతము, శాశ్వతమైనది నేను, నేను ఇక్కడ బతుకున్నాను, మంచం మీద నిద్రపోతున్నాను, మీకు ఎలా తెలుస్తుందో ఈ జ్ఞానము అంటారు చూసారా, మహాత్ముల జ్ఞానం వచ్చిందంటారు. ఇదంతా మిథ్య అంటారు. ఇదేమిటి, నా భార్య ఉంది, కొడుకున్నాడు, పిల్లలు ఉన్నారు, నా ఉద్యోగం ఉంది, నా స్టూడియో ఉంది, నా యూట్యూబ్ ఉపన్యాసాలు అందరూ వింటున్నారు అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ ఏంటి, కలలో ఉన్నప్పుడు ఇవన్నీ మిథ్యా, నువ్వు మంచం మీద పడుకున్నావు నీకు తెలుస్తుందా? తెలియదు. కలలోంచి లేచిన తర్వాత ఓహో ఇదంతా ఇప్పుడు జరిగిన ఈ టెన్షను, ఆవేదన, ఈ దుఃఖము, ఈ సంతోషం, ఇవన్నీ ఏంటంటే ఇదంతా మాయా, నేను ఒరిజినల్ ఎలా తెలుస్తుందో ఈ శరీరంలోంచి ఆత్మ బయటికి రాగానే ఒక్కసారి అంతకుముందు ఎన్ని జన్మలు చేసింది, అంతకుముందు భర్త ఏంటి, అంతకుముందు భర్త ఏంటి, అంతకుముందు ఏంటంటే ప్రతి దాంట్లో ఎలా మెచ్యూర్ అయింది, ఎంత కష్టపడింది, ఎంత లోపలికి వచ్చింది అనేది రియలైజేషన్ అవుతుంది. ఈ రియలైజేషన్ అయినప్పుడు ఏమవుతుందంటే అది దుఃఖం కిందో సంతోషం కిందో ఆ సోలుకి పరిణమిస్తుంది. ఇంకో విచిత్రం ఏంటంటే మానవ మాత్రులుగా మనం చూసినప్పుడు ఎప్పుడూ కూడా ఏం చూస్తాము, కేవలం మనకి ఎవరైనా చూస్తున్నారా లేదా, మనకి ఈ విషయం ఎవరికైనా తెలుసా లేదా, నేను ఏకాంతంగా గదిలో ఉన్నప్పుడు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేశాననేది ఎవరికి చెప్పక్కర్లేదు. కాబట్టి దీని యొక్క ఫీలింగు మనం పెట్టుకోం.
ఎందుకని దాన్ని క్వశ్చన్ చేసేవాడు ఎవరు లేరు కాబట్టి. కానీ ఇవన్నీ కూడా మీకు ఏరోప్లేన్లో కనుక బ్లాక్ బాక్స్ అని ఉంటుంది, ఈ అది ఎతుకుతారు అక్కడ పడిపోయిన తర్వాత. కిందకు వచ్చే సిగ్నల్స్ కంటే, ఎయిర్పోర్ట్కి వచ్చే సిగ్నల్స్ కంటే కూడా ఆ బాక్స్లో మొదలు అక్కడ టెక్నికల్గా పైలట్స్ మాట్లాడుకునేవన్నీ రికార్డ్ అయిపోతుంటాయి. దాన్ని పట్టుకుని దాంట్లో ఏం జరిగిందని అనాలిసిస్ ఎలా చేస్తారో, ఈ లో పంచేంద్రియాలకి లోపల పంచ తన్మాత్రలు ఉంటాయి. ఈ పంచ తన్మాత్రలో ఈ పంచేంద్రియాల్లో చేసే ప్రతీది రికార్డ్ అయిపోతుంది. వన్స్ సోల్ బయటకు వచ్చిన తర్వాత జస్ట్ ఏమవుతుందంటే ఈ రికార్డ్ అంతా నువ్వు బర్త్ అయినప్పటి నుంచి డెత్ అయ్యేదాకా మొత్తం నీ రికార్డు మొత్తం నీ కళ్ళకి పిక్చర్ కనిపించేస్తుంది. నువ్వు చేసిన పాపాలు కానీ, మంచి కానీ, చెడు కానీ, అన్న చెడు మాటలు కానీ, మంచి మాటలు కానీ, ఎవరిని ఇబ్బంది పెట్టింది కానీ, బాధ పెట్టింది కానీ, నీ లోపల ఉన్నటువంటి పంచతన్మాత్రలోంచి నీ రికార్డింగ్ నీకు ప్లే అయ్యి చూపిస్తారు. అది వెంటనే చూడంగానే ఆ చేసిన మంచికి కానీ చెడుకు కానీ ఈ ఆత్మ అనేది సంతోషపడతాము, దుఃఖపడటము, ఆత్మ ఘోషపడటము, ఈ పెయిన్ అంతా కూడా మానసికంగా ఎవరు చెప్పక్కర్లా. ఎవరు క్వశ్చన్, ఈ చిత్రగుప్తుడు అంటే ఏంటంటే చిత్రగుప్తుడు వేరే ఉండడు, యమధర్మరాజు వేరే ఉండడు. చిత్రంగా నీ లోపల ఉండి పంచతన్మాత్రలతో గుప్తంగా లిఖితమయ్యేదే చిత్రగుప్త లెక్క. అది మొత్తం నువ్వు చేసింది మొత్తం నీ కళ్ళ ముందు ఒక్కసారి ఆ పిక్చరైజేషన్ కాగానే వెంటనే వీడి యాతనలన్నీ కూడా, యాతనా శరీరం పడే బాధలన్నీ కూడా, దుఃఖాలు, సంతోషాలు, ఈ పిక్చర్ చూస్తున్నంతకాలం సినిమా చూస్తున్నప్పుడు మనం ఏడుస్తూ సంతోషంగా కేకలు పెడుతూ విధులు చేస్తుంటామే, ఈ ఎమోషన్ తన జీవితంలో జరిగిన సంఘటనలన్నీ ఒక్కసారి రీల్ అలా కదులుతుంది. కదిలేసరికి అప్పుడు ఓహో నేను ఇది కదా, ఈసారైనా సరే జన్మలో నేను ఈ రకంగా మెచ్యూర్ పొంది నేను ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక రకమైనటువంటి రియలైజేషను కలుగుతుంది. ఆ కలిగినప్పుడు యాతనా శరీరాన్ని తీసుకెళ్ళి పరమాత్మ ముందు ఒక లిప్తపాటు పెట్టంగానే వీడికి ఉన్నటువంటి, మనం సూర్యుడిని కనుక చూస్తుంటే మామూలు సన్లైట్తో చూస్తుంటే సూర్యోదయం అయ్యేటప్పుడు ఒకలాగా ఉంటుంది, తీక్షణమైన లైట్ చూడలేం మనం. అలా చూసేసి మళ్ళీ ఆయనకి రీబర్త్ వచ్చేస్తుంది. ఈ యాతనా శరీరం పడేటువంటి క్రియలన్నీ కూడా మానసికంగా పడే సంక్షోభాన్ని కానీ, ఆవేదన కానీ, దానికి చే కింద పితృలు చేయాల్సిన పుణ్యకార్యాలు కానీ అవి ఎక్కడెక్కడ ఏ స్థాయిలు దాటిపోతుంది అనేది గరుడ పురాణంలో వివరించారు తప్పితే అదేదో సినిమాలో చూపించినట్టుగా ఏదో నూనెలో వేయిస్తారు, లేకపోతే ఏదో క్రిములతో చంపుతారు. మీకు కలలో ఏ విధంగా ఎమోషన్ వస్తుందో, కలలో ఏ విధంగా సంతోషంగానే బాధగానే కలుగుతుందో, అలా యాతనా శరీరం పడేటువంటి కష్టము కానీ బాధ కానీ సుఖం కానీ మాత్రమే ఉంటుంది తప్పితే ఎవరో వచ్చి మనం శిక్షించడం, ఎవరో వచ్చి శూలాలతో పడవటం, ఎవరో వచ్చి ఇవన్నీ క్రిమికీటకాలు చేయటం, ఇవన్నీ ఉండవు. ఈ యాతనా శరీరం పునర్జన్మ ఎత్తేదాకా జరగాల్సిన విధులు, దానికి మనం చేయాల్సిన రెమెడీస్, కింద పుత్రులు వాళ్ళ యాన్సెస్టర్ చేయాల్సినంత కూడా గరుడ పురాణంలో చాలా వివరించి చెప్పడం జరిగింది. అది ఒక్కసారి చదివితే ఏంటంటే వీడికి వైరాగ్యం అంటారు చూసారా, నిజంగా వైరాగ్యం వచ్చి ఇదంతా మిథ్య కదా అనేది ఒక్కసారి ప్రతి ఆర్డినరీ మానవుడు కూడా ఒక యోగిలాగా మారిపోవటానికి ఉండేటువంటి ఒరిజినల్ జిస్ట్ అంతా కూడా దాంట్లో ఉందమ్మా.